పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మహిళా లోకం పట్ల అవమానకరంగా మాట్లాడినందుకు క్షమపాన చెప్పాలని దాసరి ఉషా అన్నారు గాంధీ వద్ద నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉషా మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ కలిసి సీఎం రేవంత్ రెడ్డి యొక్క దిష్టి బొమ్మను దహన సంస్కారాలు చేయడం జరిగిందని ఈ సందర్భంగా ఉష మాట్లాడుతూ అసెంబ్లీలో యావత్ తెలంగాణ మొత్తం చూస్తుండగా మరి మహిళా లోకాన్ని రిప్రజెంట్ చేస్తున్నటువంటి శాసన సభ్యులని ఎంత అగౌరవపరిచిందో మీరందరూ మరొక ముఖ్యమంత్రి హోదాలో తెలంగాణ ముఖ్యమంత్రి గారు అదే విధంగా ఉప ముఖ్యమంత్రి గారు ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇతర ఎమ్మెల్యే నాయకులు వాళ్ళందరూ మహిళా ఎమ్మెల్యేలను ఆ విధంగా అగౌరవపరచడం అంటే మా మహిళలందరికీ కూడా మమ్మల్ని అందరినీ కూడా అగౌరవపరిచినట్టే మరి నేడు తెలంగాణ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు నుంచే కాదు ముందు నుంచే మనం గమనిస్తాం తెలంగాణ తల్లి విగ్రహం నుంచి అక్కడ నుంచి మార్పిడి జరిగింది అసలు మన బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ తల్లి మొత్తం కూడా ఆభరణ మా కోసం నిజంగా మీరు మా మహిళ శ్రేయోభిలాషులుగా మీరు వ్యవహరిస్తున్నారా మరి నిన్న ఏదైతే ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు విరుచు పడ్డారో సబితా ఇంద్రారెడ్డి గారి పైన అసలు మీకు ఏం అధికారం ఉన్నది మీరు కూడా మీ పదవుల కోసం మీరు అక్కడ డిమాండ్లు చేస్తారు సబితా ఇంద్రారెడ్డి గారు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఏ విధంగా తనని మోసం చేసి వాడు మీరు వివరిస్తుండే కదా రాజకీయం ఎందుకు చేయాలి నేడు సబితా ఇంద్రారెడ్డి గారు దేనికోసం చేస్తాను మహిళ ఎమ్మెల్యేలు దేనికోసం చేస్తాను రాజకీయం అనేది ప్రజల శ్రేయ శ్రేయోభిలాషు శ్రేయస్సు కోసం చేస్తాను మీ పదవుల కోసం చేసేటటువంటిది రాజకీయం కాదు ఎమ్మెల్యేలు అయిన తర్వాత మంత్రులు అయిన తర్వాత ముఖ్యమంత్రి తర్వాత మనం ఏమి చేస్తామనేటి రాజకీయం మరి నిన్న మీరు నిండు అసెంబ్లీలో మరి మీరు మా మహిళల పట్ల మమ్మల్ని విధంగా మీరు మాట్లాడినందుకు ముక్కు నేలకి రాసి మీరు అన్న మాటలు వాపస్ తీసుకుంటూ యావత్ తెలంగాణ ఆడబిడ్డలకి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి నేను ఉదయం మరి పెద్దపల్లి నియోజకవర్గంలో బిఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన తెలియజేసి దిష్టిబొమ్మ బొమ్మ దహనం చేయడం జరిగింది ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మన కోరకంటి చందరన్న గారు రామగుండం నియోజకవర్గం నుంచి మరి రామగుండంలో చేయడం జరుగుతుంది కోరకంటి చంద్రన్న గారు ఇక్కడ లేకుండా అసెంబ్లీలో ఉండి నల్ల బిఆర్ఎస్ ధరించి అసెంబ్లీలో కూడా వాళ్ళు వాళ్ళ వ్యతిరేకతని చాటి చెబుతున్నారు మరి నాయకులందరూ కూడా మరి ముఖ్యంగా మహిళా నాయకులం అందరం కూడా మేమందరం కూడా డిమాండ్ చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్య ఉప ముఖ్యమంత్రి అదేవిధంగా ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పెద్దపల్లి నియోజకవర్గం నాయకులు ఎంపీటీసీ జెడ్పీటీసీ వార్డ్ మెంబర్లు మహిళా నాయకులు తెలంగాణ ఉద్యమకారులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు